హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా మన ఛానల్లో అయితే వీడియోస్ రాక, ఇంకా నుంచి రావడానికి అయితే నేను ట్రై చేస్తానండి. అలానే అయితే ఇంక ఈరోజు నేను చేసుకున్న పనులు, నేను చేసిన వంటలు అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ముందుగా అయితే గార్డెన్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇదంతా ఆరిపోయినాకైతే ఇంకా ముగ్గు పెట్టుకుంటాను కదా, అలానే అయితే ఈరోజు పెట్టుకున్న ముగ్గు ఎప్పుడు అయితే ముగ్గు పిండితో అలా పెడుతున్నాను కదా, పిల్లి అయితే వచ్చేస్తుంది అనమాట. పిల్లల్ని అలా తీసుకొని తొక్కేస్తుందని ఉంచడం లేదు. ఇంకా నేనైతే చాక్ పీస్తోనే ముగ్గు పెట్టుకుంటున్నాను ఈరోజు. చాక్ పీస్తో పెడితే రేపు మార్నింగ్ వరకు అలానే ఉంటుంది, ఎవరు తొక్కినా పోదనమాట. అందుకని చెప్పేసి చాక్ పీస్తోనే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అపార్ట్మెంట్ కదండి, ఎవరో ఒకళ్ళు వేరే వాళ్ళ ఇళ్ళకి వచ్చే పార్సిల్స్ అవి ఇవని చెప్పేసి మన డోర్ కొడతా అలా ఉంటారు, తొక్కేస్తున్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా చాక్ పీస్తో ఒక చిన్న ముగ్గు సింపుల్గా పెట్టేసుకున్నానండి. ఇంకా ఎప్పుడులాగానే ఈ ముగ్గులో వేసుకునే కలర్స్ అయితే రెడ్ కలర్, ఎల్లో కలర్స్ అయితే వేసుకుంటాను కదా, ఆ కలర్స్ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఎలా ఉందండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా అలానే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే అండి ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఏమి లేనప్పుడైతే నేను ఇలాగ ఏమన్నా ఉప్మా అలా ఏమైనా చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే కొంచెం అటుకులు అవి ఉన్నాయని చెప్పేసి వాటిని అయితే పోహ చేసేస్తున్నాను అనమాట. అటుకులతో ఉప్మా చేస్తున్నాను. ఉల్లిగడ్డ, టమాటా, పల్లీలు, ఆవాలు, జీలకర్ర నూనెలో మగ్గించుకొని కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని అవన్నీ కూడా కొంచెం మగ్గిపోయినాక అటుకులు అయితే నానబెట్టేసి వెంటనే తీసేయాలండి వాటర్లో నుంచి, లేకపోతే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇంకా వాటర్లో నుంచి ఇట్లా తీసేస్తే ఇలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఇంకా ఎంత కూడా దాంట్లో వేసేసుకొని కలిపేసుకుంటే చక్కగా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. ఎమ్మీగా టేస్ట్ అయితే బాగుందన్నమాట. ఇంకొచ్చేసండి ఇది వచ్చేసి బచ్చల కూర మంచి గ్రిల్స్కి అయితే అల్లించానని చెప్పాను కదా, వాటికైతే ఉన్న ఆకంతా కూడా బాగా వర్షాలు పడి బాగా వచ్చింది. దాన్ని అంతా కూడా కట్ చేసేసి ఈరోజు బచ్చల కూర పప్పు చేద్దామని అయితే ఉన్న ఆకంతా కూడా తెప్పేసామండి. ఇంకా అంతా కూడా పప్పు అంతా నీట్గా వాష్ చేసేసుకొని ఈ బచ్చల కూరని అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకొని ఇంకా అంతా పప్పులో వేసేసుకున్నాను అనమాట. దీంట్లోనైతే 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, కొంచెం చింతపండు, కొంచెం పసుపు, ఈ పప్పు ఇవన్నీ కూడా ఉడకడానికి సరిపడా వాటర్ ఇవన్నీ వేసేసుకొని మొత్తం అయితే ఒకసారి కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఆకుకూర అంతా పైనే ఉండిపోతుంది అని చెప్పేసి ముందు అంతా కూడా పప్పు అంతా వాటర్ అంతా కలిసేలా కొంచెం కలిపేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ పెట్టుకుంటే చక్కగా పప్పు అయితే ఉడికిపోతుంది. ఆవిరంతా పోయినాక ఇంకా తీస్తే మూత పప్పు అంతా ఉడికిపోతుంది అనమాట. చక్కగా చింతపండు అంతా కూడా మగ్గిపోయింది చూడండి. ఇంకా దీని అయితే మొత్తం మెదిపేసుకుంటున్నాను. పప్పు గుత్తితో కానీ ఇలా గరిటతో కానీ మెదిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని ఇంకా దీంట్లోకి అయితే పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా దీంట్లో పోపులో కండి కొన్ని ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా పోపులోకి అయితే ఇలా శనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి, 2 ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా వేయించేసుకొని ఇది ఇంకా వచ్చేసి పప్పులో వేసేసుకుంటే చక్కగా టేస్టీగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది మంచిగా వేయించేసుకున్నాక మెత్తగా మెదుపుకున్న పప్పులు అయితే వేసేసుకుంటున్నాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎట్లయినా కానీ టేస్ట్గానే ఉంటుందండి, ఎందుకంటే మన ఇంట్లో వచ్చిన ఆకులు కదా, ఇంట్లో పండిన ఆకులు కదా, అది ఎలా ఉన్నా టేస్ట్ బాగుంటుందని అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది పప్పు అయితే కూడా, టేస్ట్ బాగానే ఉంది. ఇంకా ఈ రోజుకైతే లంచ్లోకి పప్పు అయితే చేశానండి. దీంట్లో ఇంకా సైడ్ డిష్గా అయితే ఏం చేయలేదు, ఇంకా సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి ఆమ్లెట్ అయితే వేసేస్తున్నా. పిల్లలకైతే ఇంకా అలానే బాయిల్డ్ ఎగ్స్ అయితే ఇచ్చేసాను. ఇంకా వీళ్ళైతే హాఫ్ బాయిల్ అయితే తినరనమాట పిల్లలు. ఇంకా నేను మా వారికి అయితే హాఫ్ బాయిల్ అయితే వేసేస్తున్నాను. పప్పులో కాంబినేషన్ కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా సింపుల్గా ఇట్లా ఉప్పు కారం అయితే ఇట్లా పైన చల్లేసుకొని ఆమ్లెట్ వేసుకుంటే బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఈరోజు లంచ్లోకి అయితే సింపుల్ రెసిపీస్లా చేసేసుకున్నానండి. ఇంకా లంచ్ చేసేసాక పిల్లలు వచ్చేసరికి టైం పడుతుందండి, ఈవినింగ్ 6 కల్లా వస్తారు. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఇంకా మా పాప కోసం అయితే ఫ్రాక్ డిజైన్ చేద్దామని చెప్పి ఫ్రాక్ కోసం అయితే ఈ కింద వేసిన క్లాత్ వచ్చేసి ఎప్పుడో తీసుకున్నానండి మా ఫ్రెండ్ దగ్గర. మా ఫ్రెండ్ ఒంగోలు నుంచి పంపించిందని మీతో షేర్ చేసుకున్నాను మన పాత వీడియోస్లో అయితే. ఆ క్లాత్ అలానే ఉన్నాయి అనమాట. దానికైతే పైన బాడీకి అయితే వేరే క్లాత్ తెచ్చుకున్నాను అనమాట. అంత ప్లెయిన్ క్లాత్ ఎందుకులే అని చెప్పేసి బాగుంటుందో బాగుండదో అని చెప్పేసి ఇంకా దాని బాడీ వరకు వేరే క్లాత్ సేమ్ కలరే తీసుకున్నాను. ఈ క్లాత్ వచ్చి కొంచెం స్ట్రెచబుల్గా ఉంది. మీటర్ 400 చెప్పారు, హాఫ్ మీటర్ అయితే తీసుకున్నా. ఓన్లీ బాడీ పార్ట్కే కదా, చిన్న పాపనే కదా అని చెప్పేసి హ్యాండ్స్కి బాడీకి వస్తే సరిపోతుందని హాఫ్ మీటర్ తీసుకున్నాను అనమాట. కింద వేసే కుర్చీలకు వేసే క్లాత్ అయితే 3 మీటర్స్ ఉంది. 3 మీటర్స్ అయితే మా పాపకి ఫ్రాక్ వచ్చేస్తుందండి. నేనేంటంటే కొంచెం హెవీగా కుచ్చబెడితే బాగుంటుందని చెప్పేసి 3 మీటర్స్ క్లాత్ ఓన్లీ కుచ్చికే పెట్టేసి బాడీకి సపరేట్గా తీసుకున్నాను. దీని లైనింగ్ వచ్చేసి క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నా ఒక 3 మీటర్స్. ఇంకా బాడీకి ఒక హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది. ఇంకా 2.5 మీటరు క్రేప్ లైనింగ్ కూడా కుచ్చిలా పెట్టేస్తే కొంచెం ఫ్రిల్స్ ఎక్కువ బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇంకా దానికి నేను అలా తీసేసుకున్న క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా క్రేప్ కదండి, జారిపోతూ ఉంటుంది. ఇంకా దానికి పిన్స్ ఏమైనా పెట్టుకొని కట్ చేసేసుకున్నాను. బాడీ పార్ట్ అయితే మా పాప సైజ్ అయితే తీసుకొని సైజ్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఎదిగే పిల్లలు కదండి, కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది ఇంకా అని చెప్పేసి వాటికైతే కొంచెం పెద్ద సైజే లాగానే కట్ చేశాను. అన్నీ మళ్ళీ కటింగ్ అంతా పోతుంది కదా అని చెప్పేసి హాఫ్ మీటర్లో అయితే పావు మీటర్ వరకే బాడీకి అయిపోయిందండి. ఇంకా పావు మీటర్ వరకు హ్యాండ్స్కి మిగిలింది. ఇంకా దాన్ని ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇలా కుట్టేస్తున్నా అండి. బాడీ పార్ట్ కుట్టడం అయితే వీడియో అయితే తీసాను, కానీ ఇంకా ఫ్రిల్స్ అవి పెట్టడం అంతా ఏం వీడియో తీయలేదు. వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా నేను వీడియో అయితే ఏం తీయలేదన్నమాట. ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టడం అవన్నీ కూడా మన ఛానల్లో అప్పుడప్పుడు నేను స్టిచ్చింగ్ చేసే వీడియోస్లో అయితే చూపిస్తూనే ఉన్నాను కదా అని చెప్పేసి నేను ఏమంత వీడియో అయితే తీయలేదండి. ఇంకా బాడీ మాత్రం స్టిచ్ వేసేది మాత్రం తీసాను. ఇంక ఇలా అయితే కుట్టేసుకున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఇలానే కుట్టేసుకొని ఇంకా సైడ్ ఇవంతా కూడా ఖర్చులు అవన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే ఫ్రాక్ అనేది అయిపోతుందండి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు మనం పిల్లలకి ఇలాంటివి మనం కూడా కుట్టుకొని వేసుకోవచ్చు అండి. ఎందుకు బయట ఇచ్చే బదులు మనమే ఒకటి రెండు ట్రై చేస్తే కుదురుతుంది కదా, ఒకటి పాడైనా ఇంకోటి కుదురుతుంది కదా అని ట్రై చేయడమే అనమాట. ఇంకా ఫ్రంట్ బ్యాక్ పార్ట్లు అయితే ఇలా వేసేసుకొని ఇంకా ఫ్రిల్స్ అయితే పెట్టేశాను. ఇంక ఇలా అయితే కుట్టేశాను అనమాట. ఇంకా మా పాప అయితే వేసుకొని చూపిస్తుంది. ఇంక ఇది నైట్ పార్టీలకి వాటికి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్ దగ్గర అయితే ఇలా వచ్చిందనమాట. పైన క్లాత్ అది, కింద క్లాత్ వచ్చేసి ప్లెయిన్ అనమాట. చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఇంక ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో కానీ మీకు ఏం నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you so much అండి.